హలో అందరికీ, welcome to our channel. ఈ రోజు వీడియోలో మనకు వరలక్ష్మి వ్రతం కోసం ఈజీగా నైవేద్యం రవ్వ కేసరిని బెల్లంతో ఏ విధంగా ప్రిపేర్ చేసుకొని చేసుకోవాలి ఇప్పుడు చూసేద్దాం. రవ్వ కేసరి తయారీ విధానం కోసం అయితే మన స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకొని మంచిగా డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో మాడకుండా అయితే వేయించుకోవాలండి. వేయించుకొని పక్కన తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో నెయ్యిలో అయితే మనం రవ్వ అయితే వేయించుకోవాలి. నేను నాటు రవ్వ లేదా దొడ్డు రవ్వ అంటారు దీన్ని. దీన్ని ఒక గ్లాస్తో చిన్న గ్లాస్ అయితే తీసుకున్నా. తీసుకొని మంచిగా నెయ్యిలో అయితే గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అదే గ్లాస్తో వాటర్ అయితే యాడ్ చేసుకున్న ఒక సిక్స్ గ్లాస్ వాటర్ అయితే పో పోసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. కుక్ అయిన తర్వాత కొంచెం బెల్లము అండ్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని యాడ్ చేసుకున్న తర్వాత మనకు లాస్ట్లో అయితే మెల్ట్ అయ్యేలాగా బెల్లం మెల్ట్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో అయితే మనకు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకుంటే మనకు రవ్వ కేసరి అయితే రెడీ అయిపోతుంది. ఈజీ ప్రాసెస్ అని కంపల్సరీ ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇలాంటివి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.